Hi అందరికీ, అంత మంచిదేనా? మరొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసిన. ఈ రోజు ఏంటంటే మేము షాపింగ్కి అయితే వచ్చేసినాం. ఈ షాపింగ్ ఏంటంటే కిచెన్కి సంబంధించిన కొన్ని కుక్వేర్ చూద్దామని చెప్పేసి అయితే వచ్చినాం. ఇక్కడ చాలా నెంబర్ ఆఫ్ కుక్వేర్స్ అయితే ఉన్నాయి. అవి కూడా పెద్ద పెద్దవి ఉన్నాయన్నమాట. సో చూద్దాం పదండి లోపలైతే ఏమేమి ఉన్నాయనేది. ఇవి చూడండి, ఇవైతే హోటల్స్లలో మనం చూస్తూ ఉంటాం కదా, బఫే సిస్టమ్ అలా పెట్టినప్పుడు లైన్గా పెడుతూ ఉంటారు కదా. సో అవి ఇంక ఇవైతే ఇంట్లో కూడా వాడుకోవచ్చు, హాట్ బాక్స్ లాగా అయితే ఉన్నాయి. ఇంకా వీటి యొక్క ప్రైస్ చూడండి, three hundred and sixty two riyals, అంటే మన ఇండియన్ కరెన్సీలో దగ్గర దగ్గర ఎనిమిది వేల రూపాయలు అనమాట. ఇంక ఇవి కూడా హోటల్స్లో లేదన్నా పార్టీస్లలో అలా పెడుతూ ఉంటారు కదా అవి. ఇంక ఇవన్నీ ఏంటంటే ఇక్కడ పెద్ద పెద్ద ఫ్యామిలీస్ ఉంటాయి కాబట్టి, అలాగే ఫంక్షన్స్ అంటే వాళ్ళ యొక్క పండగలు కూడా చాలా గ్రాండ్గా జరుగుతుంటాయి కాబట్టి ఇలాంటి ఐటమ్స్ అయితే తీసుకువెళ్తూ ఉంటారు. ఇంకా హోటల్స్లలో మ్యాక్సిమం చాలా వరకు అయితే ఫైవ్ స్టార్ హోటల్స్లలో అలా ఇలాంటివే పెడుతూ ఉంటారనమాట. సో ఇంక ఇవైతే సూప్ అలా పెట్టుకోవడానికి, ఇంట్లో పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. ఇంక ఇవన్నీ కూడా మ్యాక్సిమం అయితే నాకు తెలిసి పార్టీలకు, పెద్ద పెద్ద ఫంక్షన్లకు వాటికి ఉపయోగించే పెద్ద పెద్ద ఐటమ్స్. చూడండి ఎంత పెద్దగా ఉందో, పైనంతా కూడా గోల్డ్ కోటింగ్ అయితే ఉంది. ఇంకా మూత అయితే లిఫ్ట్ చేద్దామని చూసినా కానీ అది తీయడానికి కూడా రావటం లేదు, చాలా బరువు ఉంది. అంటే ఒకవేళ ఫుడ్ అలా పెట్టినా కానీ ఎంత హాట్ పెడితే అలాగే అంతే వేడితోటైతే ఉంటుంది అనుకుంటా, అంత బందోబస్తుగా అయితే ఉంది. ఇక్కడ చూడండి ఇదైతే ఎంత పెద్దగా ఉందో, ఏదో ఒక పెద్ద అక్షయ పాత్ర లాగా ఉందన్నమాట. ఇవన్నీ కూడా మూతలు కూడా చాలా బరువు ఉన్నాయి, మరి ఎలా లిఫ్ట్ చేస్తారో ఏంటో తెలియదు కానీ. ఇంక ఇలా కొన్ని హోటల్స్లలో ఫంక్షన్స్లలో పెట్టుకునేటివి ఉన్నాయి. ఇంక ఇటువైపు అయితే ఇవి హౌస్లో కూడా యూజ్ చేసుకోవచ్చు, ఫంక్షన్స్లలో కూడా పెడుతూ ఉంటారు. ఇక్కడ చాలా వరకు గవ్వ అది తాగుతూ ఉంటారు కదా, సో దానికి సంబంధించిన ఒక సెట్ లాంటిదంతా కూడా ఒక దగ్గర అయితే పెట్టేశారు. సో ఇది చూడండి, వీటి పైన అంతా కూడా స్టెయిన్లెస్ స్టీల్ పైన బ్యూటిఫుల్గా గోల్డ్ కోటింగ్ అయితే వచ్చింది. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఇంకా అంత డీటెయిల్డ్గా అయితే ఈ మెటల్ ఏంటనేది అయితే నాకు తెలియదు కానీ చూడడానికైతే స్టెయిన్లెస్ స్టీలే, బట్ ఇలా గోల్డ్ కోటింగ్ రావడాన్ని ఏమంటారో నాకైతే తెలియదు. మీకు ఒకవేళ ఐడియా ఉంటే మాత్రం నాతో షేర్ చేసుకోండి కామెంట్లో. సో ఇంక ఇక్కడైతే ఇది కూడా చిన్నగా ఇంట్లో పెట్టుకోవడానికి ఒక కింద వేడిగా అవ్వడానికి అయితే ఇలా పెట్టేసి దానిపైన ఒక గిన్నె లాంటిది అయితే ఇచ్చిండు, స్టెయిన్లెస్, అది కూడా స్టెయిన్లెస్ స్టీలే. ఆ గిన్నెని దానిపైన పెట్టేస్తే మనం కింద ఏంటంటే ఏదన్నా వేడిది నిప్పు కానీ అలాంటివి పెట్టుకున్నా కానీ ఇంకా ఫుడ్ అనేది చాలా హాట్గా ఉంటుంది దాంట్లో పెట్టినా కానీ.
ఇంక ఇవన్నీ కూడా గాజ్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. దాంట్లో కప్స్ కానీ, ప్లేట్స్ కానీ, బౌల్స్ కానీ, ఇంకా కుక్ చేసుకునే గాజ్ ఐటమ్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడ ఎక్కువగా గవ్వ అది తాగుతూ ఉంటారు కదా, గవ్వ అది తాగడానికి చిన్న చిన్న కప్స్ బిడ్బుడ్డిగా అయితే చాలా క్యూట్గా అయితే ఉన్నాయి. ఇంక ఇక్కడ చూడండి, ఇదైతే మనం ఇంట్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. పైన అయితే గాజు లాంటిది అయితే వచ్చింది. ఇంకా లో కింద ఏదన్నా మనం దీపం లాంటిది అలా పెట్టేస్తే ఇంట్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా ఇంట్లో యూజ్ చేసుకుండే అన్ని హాట్ బాక్స్ రూపంలోనే వచ్చాయి. కానీ చాలా క్యూట్గా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయన్నమాట. వీటి యొక్క ప్రైజెస్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. సో దేని దానికైతే సపరేట్ సెట్ లాగా అయితే పెట్టారు ఒక్కొక్కటి. ఈ షాప్ అంతా కూడా ఒకటే పెద్ద హాల్ లాగా అయితే ఉంటుంది, కానీ చాలా పెద్దగా ఉంటుంది. షాప్లో ఐటమ్స్ కూడా చాలా బాగుంటాయి. చూడండి, స్పూన్కి అయితే ఒక పెద్ద సూట్ కేస్ లాంటిది అయితే పెట్టారు. దాంట్లో డిఫరెంట్గా అన్నీ కూడా స్పూన్స్ అయితే అరేంజ్ చేశారనమాట. ఇంక ఇవన్నీ గాజు ఐటమ్సే. ఇవి కూడా కప్సే, అంటే లైక్ ఏ గవ్వ తాగే కప్స్ అనమాట, చిన్న చిన్నవి. వావ్, ఎంత క్లాసీగా ఉన్నాయో చూడండి. ఇవన్నీ కూడా ఒక సెట్ లాగా అయితే పెట్టారు. ఒక బాక్స్లలో అరేంజ్ చేసి బాక్స్ బాక్సే తీసుకోవాలి. ఇక్కడ చూడండి, వాటర్ బాటిల్ హ్యాండిల్ అంట. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఇదైతే. ఈ షాప్ లొకేషన్ వచ్చేసి అల్కోబార్లో షమాలియాలో అయితే ఉంది. ఇంక ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ఫుల్ కప్స్ అయితే ఉన్నాయి. ఇవి కూడా టీ కప్సే, అంటే టీ కానీ కాఫీ కానీ తాగే కప్స్. ఇది చూడండి, దానిపైన అయితే బ్యూటిఫుల్ ఒక క్యాప్ లాగా అయితే వచ్చింది. కింద సాసర్ కూడా వచ్చిందనమాట. దీని ప్రైస్ వచ్చేసి సెవెంటీ నైన్ రియాల్స్ పెట్టిండ్రు. అంటే ఒక ఎయిటీన్ హండ్రెడ్ అలా పడుతుంది ఒక్క కప్ వచ్చేసి. కానీ బ్యూటిఫుల్ కలర్ఫుల్గా అయితే ఉన్నాయి కదా. ఇది చూడండి, ఈ కప్ చూడండి ఎంత చిన్న కప్పు, అది కూడా seven hundred and eighty seven riyals అయితే పెట్టిండ్రు. చాలా ఎక్స్పెన్సివ్ ఉన్నాయి వీటి యొక్క ప్రైజెస్ అయితే. ఇవి చూడ్డానికి ఏమో ఇంతే చిన్నగా అయితే ఉన్నాయి, కానీ యొక్క ప్రైజెస్ చూడండి, ఆ మెటల్ యొక్క క్వాలిటీని బట్టి వాళ్ళైతే ప్రైస్ అయితే పెట్టి ఉండొచ్చు, అందుకే అంత ప్రైస్ అయితే ఉంది. ఇంక ఇక్కడ ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా చాలా వరకు ఎక్కువ ప్రైజెస్ తోటే అయితే ఉన్నాయి, కానీ బ్యూటిఫుల్గా ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా చాలా క్లాసీ లుక్ తోటి అయితే ఉన్నాయి.
ఇవైతే కొన్ని గాజ్ ఐటమ్స్ లాగా ఉన్నాయి. డ్రై ఫ్రూట్స్ కానీ సోంపు కానీ అలా పోసుకునేటి. ఇది చూడండి, మనం అంటే ట్రాలీ లాగా అయితే ఉంది, అలాంటివి కూడా ఉన్నాయి. ఇక్కడ పెద్ద పెద్ద హౌసెస్లలో ఏంటంటే ఫ్యామిలీస్ పెద్దగా ఉన్నప్పుడు అలాంటివి కూడా తీసుకువెళ్తూ ఉంటారు. సో ఇంక ఇవి మనం ఇంట్లో యూజ్ చేసుకుంటే పెద్ద పెద్ద హాట్ బాక్సులు కూడా, ఇంకా అన్ని స్పూన్స్ అలా హ్యాంగ్ చేసుకుండే స్టో స్టాండ్స్ కూడా ఉన్నాయి. అలాగే నైఫ్ పెట్టుకుండే స్టాండ్స్ కూడా ఉన్నాయన్నమాట. వావ్, ఎంత బాగున్నాయో చూడండి. ఇవన్నీ కూడా స్టెయిన్లెస్ స్టీల్లోనే ఉన్నాయి. ఎందుకంటే క్లీనింగ్ కూడా చాలా ఈజీ అవుతుంది. చెక్క అలా అయినా కానీ ఆయిల్ అలాంటిది జిడ్డు అయినా కానీ పోదనమాట. ఇట్లా స్టెయిన్లెస్ స్టీల్ అనుకో త్వరగా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా గోల్డ్ కలర్లో అయితే మెరిసిపోతున్నాయి కదా. ఇవన్నీ కూడా ట్రేలు. సో చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లలో అయితే ఉన్నాయి. ఇంకా దేని దానికి సపరేట్గా అలా పెట్టారు. అంటే గాజువి గాజుకి ఇలా హాట్ బాక్సులు, పెద్ద పెద్ద ఐటమ్స్, ఇంకా ఇంట్లో వాడుకునే చిన్న చిన్న ఐటమ్స్, ఇవన్నీ కూడా దేని దానికి సపరేట్ ప్లేసెస్లో అయితే చక్కగా అరేంజ్ చేసిండ్రు. ఇంకా వే వచ్చిన కస్టమర్స్ కూడా ఈజీ అయిపోతుంది అనమాట, ఎక్కడ ఏమున్నాయని చూసుకోవడానికి కూడా. సో ఇక్కడున్న అన్ని వస్తువులు కూడా మంచి క్వాలిటీ తోటి అయితే ఉన్నాయి. అంటే ప్రైజెస్ అయితే ఉన్నాయి కానీ క్వాలిటీ అయితే బాగుందన్నమాట. సో చక్కగా తీసుకున్నా కానీ కొన్నేళ్ళు వాడుకోవచ్చు ఈ వస్తువులన్నీ కూడా. ఇంక ఇవన్నీ కూడా వీళ్ళు ఇక్కడ ఎక్కువగా తాగే గవ్వ అలా పోసి పెట్టుకుంటారు. ఇంకా మనకైతే టీ కాఫీ పోసి పెట్టుకోవచ్చు. ఇవేంటి అనుకుంటున్నారేమో, ఇవైతే థర్మస్ అనమాట. లోపల కూడా మంచి క్వాలిటీ తోటైతే ఉంది. ఇంకా బయట చూడండి ఎంత బ్యూటిఫుల్ డిజైన్ అయితే ఇచ్చారో. ప్రతి ఒక్కటి కూడా చాలా బాగున్నాయి. హాట్ వాటర్ కూడా పోసి పెట్టుకున్నా కానీ చాలాసేపటి వరకు అయితే హాట్గా అయితే ఉంటాయి. సో ఇంత బాగున్నాయి క్వాలిటీ వైజ్గా అయితే నాకైతే చాలా బాగా నచ్చినాయి. ఈ షాప్ అంతా కూడా ఇదిగోండి ఇలా అయితే ఉంటుంది. దేని దానికి సపరేట్గా అయితే నీట్గా అయితే పెట్టారు. ఇంక ఇది బయట వైపు, బయట నుంచి చూస్తే కూడా చాలా అట్రాక్టివ్గా అయితే ఉందన్నమాట. ఇంకా అక్కడ నుంచి ఆ షాప్లో నుంచి అయితే మేమైతే బయటకైతే వచ్చేసి పక్కనే ఇంకొక షాప్ అయితే ఉంది, అక్కడికి వచ్చాము.
డాడీ, నా దగ్గర పైసలు ఉన్నాయి ఇంట్లో ఇంట్లోనే.
ఎక్కడున్నాయి? కిడ్డీ బ్యాంక్లోనా?
రేపు రేపు ఇంటికి పోయినాక ఇస్తా, ఓకే? ఇంటికి పోయినా మొత్తం ఇంటికి పోయినాక మొత్తం ఇచ్చేస్తా, ఓకేనా?
అన్ని పైసలు నాకేనా కిడ్డీ బ్యాంక్లో?
చూడు, బబుల్స్ వస్తున్నాయి.
ఇది
నువ్వు ఫైవ్ ఇయర్స్ ఇచ్చినావు కదా, ఫైవ్ ఇయర్స్ నీకే ఇస్తా.
ten riyals, five riyals, five riyals,
ten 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 years నువ్వు ఇయ్యలే,
five
ఇచ్చినావు కానీ ఆ పైసలు నీకే ఇస్తా.
అన్నీ.
కాయిన్స్ కాయిన్స్ నేను ఉంచుకుంటా,
ఇప్పుడు ఏం చెప్పినావు?
కాయిన్స్ నీకే ఇచ్చేస్తా.
కాయిన్స్ అన్నీ ఇచ్చేసి. ఓకే, ఇది కొంటా. ఓకే, ఇంకా ఏం కావాలి నీకు?
ఓకే, ఇంకా ఇంకా చేయలే
చేయరా అది? అదా
అచే
సరే. నీ నీ అంటే నీ కిడ్డీ బ్యాంక్లో కూడా పైసలు ఇచ్చేయాలా?
ఆచే ఆహా, నాకు ది బ్యాంక్ లేక వాకి ది బ్యాంక్లో సగం తీసుకొని.
ఏమా నీకేమా? సరే ఇచ్చి నీకేం కావాలా?
డాడీ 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 ఇది డాడీ
రిష్విక్
రెండా? ఎందుకు రెండు తల్లు ఏం చేస్తావు? రెండు ఒకటే ఒకటే దాంట్లో కూర్చోవాలి, రెండు తల్లు ఎట్లా కూర్చుంటావు?
నేను కాపెడతా.
కాలు పెడతావా? ఒక దాంట్లో కూర్చొని ఒక దాంట్లో కాలు పెడతావా?
నువ్వు ఒక్కటి ఒక్కటి తీసుకోవాలి.
ఒక దాంట్లో అరే కాదురా, ఒకటి తీసుకున్నట్ట ఇంకో దాంట్లో కాలు పెట్టుకుంటాడట. అమ్మా ఏం తెలివిరా నీది.
అట్లా చేయొద్దు, ఇక్కడ చేయొద్దు, మన చేతిలో చేయాలి.
నీకు తెలివి లేదు.
డాడీ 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 డాడీ
ఇచ్చి ఇచ్చి ఇది ఒకటి సరి చూద్దామా? చూ చూసేస్తా.
నీ నీకు ఇస్తా.
వా బాగుందిరా.
నిన్ను గ్లిటర్ ఉన్నది
నాకు కొనిస్తావా ఇది? నాకు ఇస్తావా?
డాడీ, తాల్సుంది.
నాకే ఓకే.
నాకే ఆఫీస్లో పెట్టుకో, మంచిగా ఉన్నది.
నాకే.
నాకే మంచిగా ఉన్నాయి కదా ఇవి, మంచిగా ఉన్నాయి కదా, మంచిగా ఉన్నాయి కదా.
మంచిగా ఉన్నాయి, మంచిగా.
దేనికి అవి చెప్పు?
కిచెన్
బ్యాగ్ స్కూల్ బ్యాగ్ పెట్టుకున్నారుగా.
స్కూల్ బ్యాగ్ పెట్టుకోవడం.
పౌచ్కి.
ఇంక ఇలా మా వాళ్ళైతే షాప్లో కూర్చుని ముచ్చట్లు పెట్టారు. కొంతవరకు అయితే షాపింగ్ అయితే చేసినాం. ఇదైతే ఇంకా పక్కన ఉన్న షాప్ అనమాట. ఈ షాప్లో కొంత షాపింగ్ చేసినాం. అక్కడ నుంచి తీసుకొచ్చిన వస్తువులు అయితే ఏమేమి తీసుకొచ్చిన అనేది అయితే చూపిస్తాను. సో ఇంకా అక్కడ కుక్వేర్లో అయితే ఏం తీసుకోలేదు. ఇంకా పక్కనే ఇంకొక షాప్ అయితే ఉంది. ఆ షాప్లో అయితే కొంత అయితే షాపింగ్ అయితే చేసిన అనమాట. ఇంక ఇవైతే నాకు వెజిటేబుల్ స్టోరేజ్ కోసం అని చెప్పేసి కొన్ని బాక్సెస్ అయితే కావాలి ఫ్రిడ్జ్లోకి. సో అందుకని చెప్పేసి ఈ బాక్సెస్ అయితే తీసుకున్నా. ఇదంతా కూడా ఒక సెట్ అనమాట. ఈ సెట్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ రియాల్స్ అలా పడిందనమాట. ఇందులో మూడు వచ్చినాయి, మూడు బాక్సెస్ అయితే వచ్చినాయి. ఇవేంటంటే వెజిటేబుల్స్ కానీ ఇంకేదైనా ఫుడ్ ఐటమ్స్ కానీ అలా స్టోర్ చేసుకోవచ్చు. లోపలంతా కూడా సీలింగ్ లాగా అయితే ఉంది. అంటే క్యాప్కి అంతా కూడా సీల్ తోటి ఉంది, రబ్బర్ సీలింగ్. సో మనకి ఏది పెట్టినా కానీ టైట్గా లాక్ అయిపోతుంది అనమాట. ఇంక ఇక్కడైతే అలాగే కొంత క్వాలిటీ ప్లాస్టిక్ డబ్బాలు ఇవి. సో ఈ వీటిలలో కూడా ఫుడ్ స్టోరేజ్ కానీ ఇంకేమన్నా వస్తువులు పెట్టుకోవడానికి అంటే ఫ్రిడ్జ్లోకే ఇవన్నీ కూడా తీసుకున్నాను అనమాట. సో అలా ఇంకా షాప్లో అయితే కొంత షాపింగ్ అయితే చేశాను. ఇంట్లో కావాల్సిన కొన్ని వస్తువులు, స్టేషనరీ వస్తువులు అలాంటివి అయితే తీసుకున్నాను అనమాట. సో ఇది ఈరోజు వీడియో. మీకు వీడియో ఎలా అనిపించింది, మీకు వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. నేను మీ నుంచి ఎక్స్పెక్ట్ చేసేది ఒక చిన్న లైక్ మాత్రమే. వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఎన్నో మరెన్నో మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ని అయితే మీ ముందుకైతే తీసుకొస్తా. మరొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు ఉంటాను. Thanks for watching.